ముందుగా అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. న్యూ ఇయర్ రోజు తీసిన వ్లాగ్ అనమాట ఇది. న్యూ ఇయర్ రోజు మేమంతా కలిసి చాలా సింపుల్గా ఇంట్లో పూజ చేసుకొని ఆలోచిస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా మాకు ఒక ఐడియా వచ్చింది. అదేంటో కాదు, తిమ్మమ్మ మరిమాన్. అందరూ తిమ్మమ్మ మరిమాన్ వెళ్దామని ఫిక్స్ అయ్యామన్నమాట ఫ్యామిలీ అంతా. అలా అంతా సరదాగా తిమ్మమ్మ మరిమాన్ కాడికి వెళ్ళామన్నమాట. అక్కడ ఏం చేసామో మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తాను, అక్కడ ఏమేమి ఉన్నాయి వాటి గురించి అంతా. ఇది తిమ్మమ్మ తిమ్మమ్మ మరిమాన్ యొక్క ఎంట్రన్స్. ఈ న్యూ ఇయర్ సందర్భంగా చాలా షాప్స్ అనేటివి పెట్టడం జరిగింది. షాప్స్ అంటే బొమ్మల shops, clips shops, ice cream shop, panipuri shops, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాప్సెస్. ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళ కోసం చెక్క భజన కూడా చేయడం జరిగింది. ఈ యొక్క ఎంట్రీ టికెట్ అనేది each person ten rupees carry చేస్తుంది. ఇది ఆ యొక్క ఎంట్రన్స్ అన్నమాట. ఇది తిమ్మమ్మ మరిమాన్. ఈ తిమ్మమ్మ మరిమాను మనం ఎంతవరకు చూస్తూ ఉంటే అంతవరకు చూస్తూ పోతే వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఏడు ఎకరాల నలభై సెంట్లు కాబట్టి చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. ఇది ఆ యొక్క చెట్లు. ఇదే తిమ్మమ్మ మరిమాన్ అంటాము. ఇక్కడ తిమ్మమ్మ మరిమాన్ యొక్క చెట్లని దేవతలాగా పూజిస్తారు. దేవతలాగా పూజిస్తారు కదా, దేవతలాగా పూజిస్తారు కదా. చూడండి ఒకసారి, ఇదంతా అమ్మవారి తిమ్మమ్మ మరిమాన్ చెట్లే అన్నమాట. ఇంకా ఇక్కడ టెంకాయలు కూడా అమ్మడం జరిగింది. ఈ తిమ్మమ్మ మరిమాన్ చెట్టు దగ్గర ఒక విశేషం ఉంది. అదేంటో కాదు, ప్రెగ్నెన్సీ కాని వాళ్ళు ఇక్కడ వచ్చి అమ్మవారికి మొక్కుకొని ముడుపు కానీ చెట్టుకు కానీ కడితే మనకి పిల్లలు అనేది పుట్టడం జరుగుతుందంట. ఇప్పుడు అదేం అదేమీ ఏం చెడ్డదేం కాదు, చాలా ఏండ్ల నుంచి ఆచారంలాగా వాళ్ళు పాటిస్తున్నారు. ఇప్పుడు కూడా ఉన్న జనరేషన్లో పాటిస్తున్నారు. ఎవరికైతే ఈ స్టోరీ అయితే తెలీదో వాళ్ళ కోసం అక్కడ తెలుగులో రాసి గోడ పైన డిస్ప్లే అనేది చేయడం జరిగింది. ఇలా డిస్ప్లే మట్టుకు చేస్తారు. ఇప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మనకి టైం ఉంటే అక్కడ వెళ్ళి కూర్చొని ఓపికగా చదువుకోవచ్చు. ఇలా ఈ అమ్మవారిని మేము చాలా బాగా దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా మాకు అమ్మవారి దర్శనం బాగా జరిగింది. ఇక్కడ నేను మీకు ముందుగా చెప్పాను కదా, ఇక్కడ ముడుపులు కడితే అమ్మ పిల్లలు పుడతారు అని చెప్పి. అది ఎక్కడో కాదు, దీని పక్కన ఒక చెట్టు ఉంటుంది. ఇలా చెట్లకి ఇలా కట్టడం వల్ల, ముడుపులు ఇలా కట్టడం వల్ల పిల్లలు అనేది పుడతారంట. ఇంకా న్యూ ఇయర్ సందర్భంగా ఎవరికైతే దీని యొక్క స్టోరీ అది తెలియకనే ఉంటుందో వాళ్ళ కోసం ప్రత్యేకంగా స్టోరీ అనేది కూడా చెప్పడం జరిగింది. మీకు ఈ వీడియోలో చెప్ చూపిస్తాను చూడండి. అక్కడ పెద్దవాళ్ళంతా కూర్చొని ఉంటారు. వాళ్ళంతా ఎందుకు కూర్చున్నారంటే అక్కడ స్టోరీ చెప్తారు కదా, దానికోసం కూర్చొని ఉంటారు.
ఇంకా అలా దర్శనం అయిపోయాక సరదాగా బయటకు వచ్చేస్తే ప్రసాదాలు అమ్ముతారు. ప్రసాదాలు కావాలంటే తీసుకోవచ్చు. కాస్ట్ అనేది రీజనబుల్, ట్వంటీ రూపీస్ ఉంటుంది ఈచ్. ఇంక ఇదంతా అయిపోయాక మనం మనం బయటకు కానీ వెళ్ళిపోతే పిల్లల కోసం ఉయ్యాల, జారబండి అవన్నీ ఉన్నాయి. పెద్దవాళ్ళ కోసం అయితే చెక్క భజనలు వేయడం జరిగింది. ఇంక ఇలా చాలా బొమ్మలంట అలా చాలా ఉన్నాయి. నా వీడియోస్ అందరూ చూడండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe my YouTube channel. Thank you.